ఓరుగల్లుకు ఓరుగల్లుకు ముప్పది మైళ్ళ దూరంలో గోదావరి తీరాన అరణ్యాలున్నాయి. గోదావరి తీరానివి గంభీరమైన అడవులు, కృష్ణా తీరానివి అందమైన అడవులు. హిమాలయ పర్వత అరణ్యాలు దివ్యమైనవి, మలయ ద్వీపారణ్యాలు భయంకరమైనవి. ఈ అరణ్యాలలో వెలుగెరుగని నేలలున్నాయి. నల్ల, ఎర్ర, రాలి మొదలైన ఏ విధములైన నేల కనబడని గడ్డి జాతులు, ముళ్ళ జాతులు, లక్షల కొలది తీగల జాతులు, ఓషధుల జాతులు, నేలమట్టం మొక్కలు, చిన్న జంపాలు, నిలువు నిలువునర ఎత్తు ముసుర్లు, ఆకాశం ఎత్తు చెట్లు, అడుగు మందారాల చెట్లు, తీగలు, సాలితంతుల తీగలు అనేక జాతులవి. అనేక వృక్షాలు కరక్కాయ, ఉసిరిక, జీడి, తాళిక, తంగేళ్ళు, మద్దులు, రేలలు, టేకుపాలు, మామిళ్ళు, తాడులు, ఇప్పలు, చండ్రలు ఒకదానిలో ఒకటి చొచ్చుకుపోయేవి, అన్ని దశలు ఆక్రమించేవి. ఆకుల ముళ్ళు, కాయల ముళ్ళు, పువ్వుల ముళ్ళు, కొమ్మలు కలవి, మంచి వాసన కొట్టేవి, కారపు వాసన కొట్టేవి, చేదు వాసన, మత్తు వాసన, దుర్గంధం కొట్టేవి, రంగురంగుల పూలవి, చిన్న పూసలవి, పెద్ద పూసలవి, అడవి మల్లె, అడవి పారిజాతం, శేషాలిక, అందాల ఆకులు, రంగురంగుల ఆకులు, అనేక రూపాల ఆకులు, పొడుగువి, పొట్టువి, నీటి దగ్గర పెరిగేవి, రాళ్ళ రాళ్ళ మధ్య పెరిగేవి. చాళుక్య సామ్రాజ్యానికి ఆంధ్ర సామ్రాజ్యానికి మధ్యన కొన్నేళ్ల క్రితం వైషమ్యాలు, అప్పుడప్పుడు యుద్ధాలు ఉండేవి. కానీ అవి రాను రాను తగ్గిపోయాయి. ఈ యుద్ధాలు మానవ జీవన విధానాన్ని అస్తవ్యస్తం చేస్తాయని ఇరుపక్షాలు గ్రహించారు. వీరి జీవన విధానాల్లో గొప్ప మార్పులు వచ్చిపడ్డాయి. శాంతి కాముకత్వాన్ని దీక్షా దీక్షగా చాళుక్య కాకతీయ ప్రభువులు గ్రహించారు. కాబట్టి ఇటీవల రెండు రాజ్యాల్లోనూ శాంతి కపోతాలు రెక్కలు విప్పి స్వేచ్ఛగా నిర్భయంగా ఎగరడం మొదలయ్యాయి. కాకతీయ యువరాణి రుద్రమదేవి శాంతిని ఆకాంక్షించిన స్త్రీయే. ఆమెలో స్త్రీత్వం తాలూకు రాగరంజితాలు, ప్రేమాభిమానాలు ఉన్నాయి. అలాగే చాళుక్య ప్రభువు వీరభద్రుడు అందంలో, చందంలో, ఈవిలో, ఠీవిలో, బలంలో, వీరత్వంలో, పాలనలో, కళలలో, సంగీతంలో, సాహిత్యంలో చోళ సామ్రాజ్యాలకి ఉన్న గౌరవాలని వీరభద్ర ప్రభువు మిన్నముకుటం చేశాడు. అంతేగాక కాకతీయ సామ్రాజ్యాన్ని, ప్రభుదేవులని ఆదరించాడు. ఈ ఆదరణ తర్వాత ఒక అద్భుతమైన గౌరవ ప్రతిష్టలకు రాచపాట వేసింది. రుద్రమ అంతరంతరాల్లో వీరభద్రుడు తళుక్కున మెరుస్తూనే ఉన్నాడు. వేటకి వెళ్ళినప్పుడు అతగాడి విలువిద్యా ప్రదర్శన, వింటి ఝుంకారము, గురిగా వెళ్ళి ముఖమును ఎక్కడ ఆనుకుంటే అక్కడే తాకి నేలగూలపవలసిన గలిగిన ప్రజ్ఞ, అన్ని కబుర్లు రుద్రమదేవికి అందుతూనే ఉండేవి. రాజ్యభారం ఈమెను పురుషునిగా నటించేట్టు చేసినా స్త్రీ సహజమైన లాలిత్యానికి ఆమె తలవంచక తప్పింది కాదు. నిజానికి గోదావరి పావన జలాల సస్యశ్యామల ధాత్రిగా అలరారుతున్న ఓరుగల్లుని ఆనుకొని జీవనది గోదావరి పారుతున్నది. ఇట్లు త అటు తట్టున కృష్ణమ్మ తల్లి, అటు తట్టున గోదారమ్మ ప్రతి ఏడు నిండి ఉరవళ్ళు పరవళ్లతో ప్రవహించే ఆంధ్రజాతికి ప్రజావళికి బంగారాన్ని ఇచ్చే ఈ నదులను ఆనుకుని గంభీరమైన పర్వతాలు, అగాధ లోయలు, భయంకరమైన అడవులు ఉన్నాయి. కృష్ణా తీరపు అడవులంత పెద్దవి కాదు, కానీ గోదావరి తీర ప్రాంతపు ప్రాంతాల అరణ్యాలు భయకంపితమైనవి. రాజులు గొప్ప తమకంతో, వీరత్వంతో, మృగయావేటల వినాదార్థంతో వస్తూ ఉండేవారు. ఇటు కాకతీయ ప్రభువులే కాదు, అటు చోళ ప్రభువులు వేట విషయంలో తెంపరులే, నిష్ణాతులే. రుద్రదేవుడిని రుద్రమదేవికి ఈ వేట పిచ్చి చాలా ఉంది. ఈ పిచ్చి యువరాజులు వేటకి వస్తున్నారంటే చాలా ఆర్భాటాలు జరిగేవి. గ్రామాధికారులకు నాలుగు నాళ్ల ముందే కబుర్లు వెళ్ళేవి. ఈ గోదావరి తీర క్రూర మృగాలు తిరిగే భయంకరమైన అరణ్య మధ్య భాగంలో రుద్రదేవుడు వీరభద్రుడు కలుసుకోవడం జరిగింది. ఇది అతి విచిత్రమైన సమాగమం. అసలేం జరిగిందంటే, వేట నిర్విఘ్నంగా జరుగుతున్నది. వేటగాండ్లు రెచ్చగొట్టడం రుద్రదేవి, చాళుక్య వీరభద్రుడు, మహాదేవ ప్రభువు విరియాల మల్లాంబిక బాణాలు సంధించి చివరికంట అలెత్రాలు లాగి సువ్వన ఆ క్రూర మృగాల గుండెల్లోంచి దూసిపోవేయడం, పెద్ద పులులు, చిరుతలు, ఎలుగులు, అడవి పందులు, శివంగులు, అడవి పిల్లులు కుప్పకూల్చడం జరుగుతున్నది. ఏ కారణం చేతనో చాళుక్య వీరభద్రుడు, రుద్రమదేవి తమ తమ గుర్రాల మీద స్వారీ అవుతూ అడవిలో ఒక భాగంలో తారసిల్లారు. వీరభద్రుడు, ప్రభు, మీ గురి అర్జునుడికి పాఠాలు నేర్పుతున్నది. రుద్రదేవుడు, మీరు నిన్న సాయంకాలం ముడి పడవేసిన బెబ్బులి రెండు కళ్ళ మధ్యను జ్ఞాననేత్రం తెరవబడలేదా మహారాజా? ఈ బెబ్బులి నన్ను పగపట్టినట్టు నా మీదకి ఉరకడం, మీరు ఆ సమయంలో దగ్గరలో ఉండడం. వీరభద్రుడు, మీరు అలా అంటారేమి మహాప్రభు? మీరేదో యథాలాపంగా ఉన్న సమయంలో ఆగి మీ పైన ఉరికింది. అక్కడ నేను ఉన్నాను కనుక మా ప్రభువు సహాయానికై నేను వచ్చాను. రుద్రదేవుడు, మీరు మొదటి బాణం వేయగానే నా గుర్రంపై ఉరకబోయిన ఆ పెద్ద పులి మీ వైపుకు తిరిగింది. వెంటనే మీ రెండో బాణం దాని మెదడులో నుండి దూసుకుపోయింది. మీ ఉపకృతికి నేనేమి మారు ఇయ్యగలను? వీరభద్రుడు, మహాప్రభు, మీ స్నేహం కన్నా మీ ఆదరణ కన్నా నాకు కావలసినది ఏమున్నది? పురుషవేషంలో ఉన్న రుద్రదేవి బాలునిలా ఉన్నది. మీసాలు రాని పదహారేళ్ల రాకుమారునిలా ఉంది. ఆమె తలపై శిరస్త్రాణం ఉంది. వెనుక ఉన్న ఎత్తైన కేశాలను గట్టిగా ముడిచినప్పటికీ ధమిల్లం అతిపెద్దదిగా ఉండడం వల్ల అందుపై సన్నని ఉక్కుగొలుసుల అల్లిక వస్త్రములు వేలాడుచున్నవి. ఉత్తుంగాలైన ఆమె సౌవర్ణ వక్షోజాలను అదిమి స్తనవల్కం ధరించి అందుపై పట్టుతో రచించబడిన పురుష కంచుకం ధరించి ఆ కంచుకంపై ఆమె ఉక్కు కవచం ధరించింది. మెల్లో పురుషహారాలు ధరించింది. స్త్రీలకు పురుషులకు ఒకే విధమైన ఆభరణాలు ఉంటాయి. తేడా పనితనంలో మాత్రమే ఉంది. రుద్రదేవి పురుషాభరణాలు ధరిస్తుంది. ఆమె అధివసించిన అజానేయం ఉత్తమ అరబ్బీ గుర్రము. ఈ జాతి గుర్రాలు భరుకచ్చం నుండి వస్తాయి. అక్కడి నుండి మెరకదారిని ఓరుగల్లు మహాపురం వస్తాయి. ఆంధ్రులు అశ్వవీరులు కాబట్టే వారిలో అశ్వసాహినులు ఎక్కువ. అశ్వశాస్త్రం తెలియని ఆంధ్రవీరుడు లేనే లేడు. అరబ్బులకు గుర్రాలన్నా ఎంత ప్రీతో ఆంధ్రులకు అంత ప్రీతి. రుద్రదేవి అశ్వసాహినులలో మహోత్తమ సాహిని. ఆనాడు ఆమెను మించిన పురుషులలో ఒకే ఒక్కడు గోన గన్నారెడ్డి మాత్రమే. రుద్రదేవుని ప్రేమించని గుర్రం లేదు. చక్రవర్తి అశ్వశాలలో ఆమె అడుగుల చప్పుడు కూడా ప్రతి గుర్రానికి తెలియును. అసలు ఈ సమస్త మానవజాతి పుట్టినప్పటి నుంచి హెచ్చుతగ్గులుంటూనే ఉన్నాయి. ఇది నిర్మూలించ దుస్సాధ్యమైనది. అలాగే కులాలు, మతాలు, శాఖలు, తెగలు, చోళరాజులు, యాదవరాజులు, వై వెలమరాజులు, కాకతీయరాజులు, రెడ్డి రాజులు ఎవరికున్న ప్రాభవాలు వారికి ఉండనే ఉన్నాయి. అయితే ఈ కథాకాలం నాటికి అన్ని రంగాల్లోనూ అన్ని విధానాల్లోనూ కాకతీయ ప్రభువులే దుర్నిరీక్ష తేజంతో విరాజిల్లిపోతున్నారు. అలాగే చక్రవర్తులు, పెద్దరాజులు, చిన్నరాజులు, సామంతరాజులు లాంటి తెగలు కూడా అసంఖ్యాకంగా ఉన్నాయి. ప్రస్తుతం కాకతీయ రాజులు చక్రవర్తుల స్థానంలో ఉంటే, లకుమయ్యరెడ్డి రాజులు పెదరాజుల స్థాయిలోని వారైతే, చోళప్రభువు వీరభద్రుడు కేవలం సామంతరాజే. అదలా ఉంటే సాయంత్రం సూర్యుడు పడమటి మబ్బుల్లో కుంకబోతున్నాడు. సాయం సంధ్య పడమటి మబ్బుల్లో కుచ్చెళ్ళు జారవిడుస్తున్నది. ఆవలి వైపున చీకటి నొప్పులు పడుతున్నది. తిరుగు ప్రయాణాలు మొదలైనవి. కొద్ది కొద్దిగా చీకటి, అలసాలనంగా వీస్తున్న గాలి తెంపులు తెంపులు.